ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించిన ఎస్ఎస్సీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫలితాలలో గుంటూరు శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారు. శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ చింతల భానుప్రసాద్ మాట్లాడారు. గుంటూరు రెడ్ల బజార్ సంగడిగుంట ఐదవ లైన్ నందు గల శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అత్యుత్తమ ర్యాంకులను సాధించిన విద్యార్థుల వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ చింతల భానుప్రసాద్ మాట్లాడారు. ఆరు వందలకు గాను ఐదు వందల అరవై మూడు మార్కులు సాధించిన విద్యార్థుల్ని అభినందించారు. ఐదు వందల యాభై పైగా మార్కులు సాధించిన వారు ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకి పైగా మార్కులు సాధించిన వారు పదహారు మంది విద్యార్థులు, ఎస్ఎస్సి పరీక్షకు హాజరైన నలభై తొమ్మిది విద్యార్థులకు గాను నలభై తొమ్మిది మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగిందని శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్ గర్వకారణంగా ఉందని తెలిపారు. నూటికి నూరు శాతం మంది ఉత్తీర్ణులయ్యారని, ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులకు అభినందన తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వస్తాయి.
ఏయ్ కెమెరా పిచ్చెక్కు.
ఆ అమ్మాయి చేతులు పడుతుంది, ఆ అమ్మాయి చేతులు పడుతుంది. రైట్ అది. ఏ ఐదు రోజులే ఆ చేతులు కెమెరా అక్కడ నుంచి ఆ చేతులు ఏమో నిన్న విడుదలైనటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎస్ఎస్సి ఫలితాలలో శ్రీ సూర్యతేజ విద్యార్థులు ఘన విజయాన్ని సాధించారు.
అది. అందరు చూడండి.
హైయెస్ట్ మార్క్స్ ఐదు వందల అరవై మూడు మార్కులు, ఐదు వందల యాభైకి పైన సాధించినటువంటి విద్యార్థులు సెవెన్ మెంబర్స్ ఏడుగురు, అలాగే ఐదు వందల పైన మార్కులు సాధించినటువంటి విద్యార్థులు పదహారు మంది. ఎగ్జామ్కి హాజరైనటువంటి విద్యార్థులు నలభై తొమ్మిది మంది, ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థులు నలభై తొమ్మిది మంది. ఈ యొక్క ఘన విజయానికి తోడ్పాటునిచ్చినటువంటి మా యొక్క ఉపాధ్యాయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క విజయాన్ని సాధించినటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. అలాగే మీ యొక్క జీవితంలో విద్యార్థులకు మీ యొక్క జీవితంలో మీరు ఇదే మాదిరిగా ఇంకా ఇంతకంటే ఉన్నతమైనటువంటి మార్కులతో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించాలని చెప్పేసి మా తరపున సూర్యతేజ పబ్లిక్ స్కూల్ తరపున మీకు దీవెనలను ఇస్తూ ఈ యొక్క విజయానికి తోడ్పాటునిచ్చినటువంటి తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు షేక్ మొహిద్దీన్. నేను శ్రీ సూర్యతేజ హై స్కూల్లో టెన్త్ కంప్లీట్ చేశాను. నాకు టెన్త్లో ఫైవ్ సిక్స్టీ త్రీ మార్క్స్ వచ్చింది. ఈ ఈ మార్క్స్ రావడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. నేను నర్సరీ నుండి టెన్త్ వరకు ఇక్కడే చదివాను. ఈ స్కూల్లో శిక్షణ బాగుంటుంది. మరి మా ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు చాలా బాగా చెప్తారు. మా ప్రిన్సిపాల్ సార్ ఇచ్చిన మోరల్స్, చెప్పిన మోటివేషన్స్ అన్నీ మాకు మార్క్స్ రావడానికి కారణమైంది. నేను మా ప్రిన్సిపాల్ సార్కి వచ్చిన మార్క్స్కి ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు సబ్జెక్ట్ చెప్పిన టీచర్స్ అందరికీ ధన్యవాదాలు. నా పేరెంట్స్కి కూడా ధన్యవాదాలు.
నా పేరు షేక్ జమీర్. నేను శ్రీ సూర్యతేజ హై స్కూల్లో నా పదవ తరగతి పూర్తి చేసుకున్నాను. నాకు ఐదు వందల యాభై మూడు మార్కులు వచ్చాయి. నేను ఫస్ట్ డివిజన్లో పాస్ అయ్యాను. ఈ మార్క్స్ రావడానికి నేను ఒక్కనే కారణం కాదు, నాతో పాటు అందరూ కష్టపడ్డారు. నా మాకు ఇచ్చిన ఉపాధ్యాయులు, మాకు పెట్టిన మాకు గైడెన్స్ ఇచ్చిన ఉపాధ్యాయులు కూడా చాలా బాగా చెప్పారు మాకు. మా డైరెక్టర్ గారు కూడా చాలా మంచివారు. స్కూల్లో నేను నర్సరీ నుండి చదువుతున్నాను. ఇక్కడ శిక్షణ కూడా బాగా ఇస్తారు. ధన్యవాదాలు.
My name is A Nagamalleswari. నేను శ్రీ సూర్యతేజ హై స్కూల్లో చదివాను. నేను మంచి మార్క్స్తో పాస్ అయ్యాను. ఫోర్ ఫిఫ్టీ నైన్ వచ్చాయి నాకు. మా భాను సార్ మాకెంతో బాగా పాఠాలు చెప్పారు.
నేను శ్రీ సూర్యతేజ పబ్లిక్ హై స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ చదువుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా భాను సార్ మాకు ఎంతో మోటివేషనల్గా చాలా చెప్పారు, మంచిగా పాఠాలు చెప్పారు. ఇంత గొప్పటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు thank you.